ఈ
సో ఇందాక మనం ఈ లాంగ్ చూసాం కదా, ఇప్పుడు బ్రైడల్స్ హారాలు చూద్దామండి.
ఓకే,
సో మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి హారాలు థర్టీ ఫైవ్ గ్రామ్స్ యూస్ వస్తుంది.
అవును.
సో మనకి ఇలా యాంటిక్లో వస్తుంది అన్నమాట.
ఓకే
సో మనకి ఎక్కువ స్టోన్స్ వద్దు అనుకున్న వాళ్ళు ఇలా ప్రిఫర్ చేసుకోవచ్చు.
ఓకే
సో ఇది వచ్చేసి మనకి థర్టీ సిక్స్ గ్రామ్స్ వస్తుంది విత్ చైన్. సో మనకి యూ షేప్ వద్దు, ఓన్లీ వి షేప్ విత్ ఇలా ఎక్కువ స్టోన్స్ వద్దు అనుకున్నా ప్రిఫర్ చేసుకోవచ్చు అనమాట.
thirty six. Okay okay
so మనకి వచ్చేసి కింద కంప్లీట్ బాల్స్ వచ్చేసి ఫోటోస్ కాన్సెప్ట్లో వచ్చేస్తుంది, గోల్డ్ వచ్చేస్తుంది అనమాట.
ఇవి కూడా గోల్డ్లోనే.
ఇది కంప్లీట్ యాంటిక్ అనమాట ఇది కూడా. సో మనకి ఎక్కువ వద్దు అనుకుని సింపుల్గా లైట్ వెయిట్ ఫ్యాన్సీగా చేసుకున్నాం, ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే, మనం ఇప్పటి వరకు పల్స్ ఏ ఒక స్టోన్స్తో చూసుంటాం, ఇవి కూడా గోల్డ్తోనే చేశారనమాట. ఇవి just thirty six thirty six grams అంట.
grams.
హారం సింపుల్గా బాగుంటుంది. డీప్ యాంటిక్.
సో ఇందా డీప్ యాంటిక్ ఇందాక మనం ఏదో షార్ట్ చూసాం కానీ నెక్లెస్, అదే కంప్లీట్ సెట్ కావాలని యాంటిక్ హారంలో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి with chain fifty three grams వస్తుందండి.
Okay, fifty three grams.
Fifty three grams మనకి ఏంటంటే ఇక్కడ లక్ష్మీదేవి వచ్చి మధ్యలో పికాక్స్ ఇచ్చారన్నమాట. సో పైన వచ్చేసి మనకి లేయర్స్ ఫోటోస్ వస్తున్నది. అండ్ కింద వచ్చి గ్రీన్ చూసుకుంటే మాత్రం complete emerald beads and pearls కాన్సెప్ట్లో వస్తుంది అనమాట.
Okay ఓకే
సో కొంచెం లెక్క లక్ష్మీదేవి కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చేసారు దీనిలో.
దీన్ని మనం సెపరేట్ చేసుకోవచ్చా? లేదు కదా.
లేదు మేడం, ఫిక్స్డ్ వస్తుంది అది,
ఓకే ఓకే, లక్ష్మీదేవి కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ చిన్న చిన్నవి మొత్తం ఒక వన్ లక్ష్మీదేవి, ఒక పికాక్, ఆ కాంబినేషన్లో హారం, heavy look.
పికాక్స్ వస్తుంది ఆల్టర్నేట్ అన్నది. సో మనకి Heavy వద్దు అనుకున్న వాళ్ళు సింపుల్ వెయిట్లో చూసుకోవచ్చు అనమాట.
Okay, weightless and heavy look.
So అదే ప్యాటర్న్లో అదే వెయిట్లో మనకి ఇలా నక్షి వర్క్లో వస్తుంది, నక్షి వర్క్ అనమాట.
Nakshi work. Okay okay
సో ఫుల్ antique వద్దన్నా కూడా ఇలా నక్షి వర్క్లో తీసుకోవచ్చు. ఇది వచ్చి మనకి వెయిట్ వచ్చి ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్లో వస్తుంది.
ఓకే
సో ఇలా కొంచెం డిఫరెంట్ ఏంటంటే మనం నార్మల్గా డిఫరెంట్ కూరల్స్ వస్తాయి అనమాట, ఇలా పగడాలు ఇవి. సో దీనివల్ల ఇప్పుడు రన్నింగ్ ప్యాటర్న్స్ అనమాట, ఇలా కూడా కొంచెం ట్రెడిషనల్ నడుస్తుంది.
okay ఓకే
సో మనకి ఇలా కావాలనుకుంటే ఇలా కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇలా ఏంటంటే నార్మల్గా పికాక్స్ వచ్చేస్తాను, లక్ష్మీదేవి లేకుండా కంప్లీట్ చేసుకుంటే Peacock and Lakshmidevi వస్తుంది మిడిల్ ఇక్కడ.
okay mangoes, peacocks. Okay, peacock and mango design కాంబినేషన్లో ఉంది అది వెరైటీగా. ఓకే, లక్ష్మీదేవి దీన్ని కూడా.
ఇక మన దగ్గర ఏదైతే ఐడియల్ దగ్గర చూసుకుంటామో పైన పికా పికాక్స్ వచ్చేసి సో రెండు పల్స్ ఇచ్చేస్తాం అన్నమాట పైన.
ఓకే, వైట్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో pearls, heavy look with heavy look. ఎంత ఎన్ని గ్రామ్స్ అన్నారు ఇది?
ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ అది.
ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ అంట. ఓకే, మీరు ఇందాక చైన్ విత్ చైన్ సెపరేట్ చేసుకోవచ్చు అని చెప్పారు దీనికి.
అవును, విత్ చైన్స్ కాకుండా సపరేట్ చేసుకోవచ్చు మనం. ఇంక్లూడింగ్ మనం చైన్తో మనం వెయిట్ చెప్తున్నాము. సో మనకి బడ్జెట్ ఎక్కువ ఎక్కువైంది అనుకుంటే చైన్ కూడా తీసేసుకోవచ్చు అనమాట.
ఓకే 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 ఓకే, ఇది కూడా ఒక ఆప్షన్. బడ్జెట్ ఎక్కువ అనుకున్న వాళ్ళు ఈ చైన్ కూడా రిమూవ్ చేసి.
చైన్ రిమూవ్ చేసుకోవచ్చు.
సో ఇదే కాన్సెప్ట్ ఇదే వెయిట్లో మనకి కాసులే పేరు.
కాసుల పేరు.
సో మన నార్మల్ టైంలో కానీ అమ్మమ్మ టైంలో కానీ అప్పుడు వాడేది కదా, ఇప్పుడు కూడా మనకి కాసుల పేరు ఎప్పటికైనా ఎవర్ గ్రీన్ అనమాట.
ఓకే. హ్మ్. అవునవును.
సో అదే స్టాండర్డ్ ప్యాటర్న్లో మనకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ వస్తుంది ఇప్పుడు యాంటిక్లో అనేది.
ఓకే.
సో ఇది వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్ వస్తుంది అనమాట.
Fifty four.
So ఒక లక్ష్మీ కాస్ వచ్చేసి పైన లేయర్ చూసుకుంటే మొత్తం కంప్లీట్ పీకాక్స్ వస్తాయి అనమాట.
హ్మ్.
అండ్ ఆనెక్స్ అండ్ రూబీ కాన్సెప్ట్లో వచ్చేస్తుంది మనకి.
జనరల్‌గా మనం కాసుల పేరంటే మన అమ్మమ్మ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఇప్పుడు కూడా ఇది ఒక టూ కాంబినేషన్ అంటే టూ లైన్స్‌లో ఒక లైన్ వచ్చేసి లక్ష్మీదేవితో అండ్ ఇంకొకటి పికాక్.
పీకాక్స్ వస్తుంది,
అక్కడక్కడ ఈ స్టోన్స్‌తో హైలైట్ చేశారు.
రూబీ ఎమరాల్డ్స్ కాన్సెప్ట్ చేశారు హైలైట్.
హ్మ్.
అండ్ ఇది ఒక్కటి వేసుకున్నా మనకి సింపుల్ హెవీగా అనిపిస్తుంది.
ఓకే. And
చూడడానికి ఒక సెవెంటీ ఎయిటీ గ్రామ్స్ లాగా వచ్చిన ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ వచ్చేస్తుంది ఇది.
ఓకే. జస్ట్ ఇంత ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ అంట. ఇంత హెవీ లుక్. మన ఈ పొంగల్‌కి మన అమ్మమ్మ వాళ్ళకి గాని, నానమ్మ వాళ్ళకి గాని గిఫ్ట్‌గా ఇస్తే వాళ్ళు చాలా ఫీ చాలా హ్యాపీగా ఫీల్ అయితారు. ఎక్కువగా వాళ్ళు కదా ఈ కాసుల పేరంటే ఇష్టపడేది.
సో ఇంకో ప్యాటర్న్ వచ్చేసి సో మనకి ఏంటంటే యాంటిక్ వద్దన్న వాళ్ళు ఏం చేస్తామంటే ఇలా ప్రిఫర్ చేసుకోవచ్చు కంప్లీట్ గోల్డ్ వర్క్లో.
ఓకే. ఓకే.
సో వితౌట్ లక్ష్మీదేవి రెండు పీకాక్స్ వస్తాయన్నమాట దీంట్లో.
హ్మ్.
సో కంప్లీట్ డీటెయిలింగ్ చూసుకుంటే బాగా చాలా బాగుంటుంది. సో నార్మల్గా ఏంటంటే కింద రూబీ బీ ఎమరాల్డ్ బీట్స్ చూస్తాం కదా, ఈ పంప్కిన్ బీట్స్ వస్తాయి డిఫరెంట్గా.
హ్మ్. ఓకే.
సో ఇది కూడా ఒక డిఫరెంట్ లుక్ అనమాట ఇది. ఇది కూడా మనకి ఫిఫ్టీ త్రీ గ్రామ్స్ వస్తుంది అనమాట.
Fifty three grams.
Fifty so మనకి ఎక్కువ యాంటిక్ వద్దన్న కూడా ఇలా వస్తుంది.
ఒకసారి డిజైన్ అబ్జర్వ్ చేయండి. ఒక్క ఒక్క డిజైన్ కాదు ఎన్ని ఉన్నాయి చూడండి ఒకసారి. రో
సో మనకి పీకాక్స్ వస్తాయి దీంట్లో. అండ్ నార్మల్ డిజైన్స్ ఇలా కూడా పీకాక్స్ ఉంది,
సన్‌ఫ్లవరు, పికాకు అండ్ ఇక్కడ ఎలిఫెంట్.
ఎలిఫెంట్ ఉంది దాంట్లో,
ఎలిఫెంట్ అండ్ ఇవేంటి?
పీకాక్స్ అవి
పీకాక్స్. ఓకే. ఒక్క హారంలో ఇన్ని రకరకాల డిజైన్స్ నేను ఎప్పుడు చూడలేదు. సో ఖచ్చితంగా మీరు దీన్ని క్లియర్‌గా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఇష్టపడతారు. అంత బాగుంది. నేను ఒకసారి ట్రై చేయొచ్చా?
హెవీగా కూడా వస్తుంది మనకి ఇది. యా ట్రై చేయొచ్చు ఇది.
దాని కలర్ ఎందుకు కొంచెం డిఫరెంట్‌గా ఉంది?
ఎల్లో పాలిష్ ఇది. సో మనకి ఇప్పటిదాకా ఏంటంటే యాంటిక్తో చూసాం కదా, సో ఈ కంప్లీట్ ఎల్లో పాలిష్ వస్తుంది.
హ్మ్.
సో దీనిపైన ఏంటంటే కంప్లీట్ లేజర్ కటింగ్స్ షైనింగ్ కూడా బాగా వస్తుంది అనమాట.
ఓకే. ఓకే. ఒకసారి.
సో అక్కడక్కడ మీకు మొత్తం డిజైన్ అంతా లేజర్ మిషన్ కటింగ్ వస్తుంది.
ఓకే. దీని కల్
సో ఎప్పుడైతే లైట్ రిఫ్లెక్ట్ పడుతుందో షైనింగ్ వచ్చేస్తుంది, అది
దీని కలర్ చూసినట్లయితే కొంచెం షైనింగ్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది వీటితో పోలిస్తే. దూరం నుంచి కూడా మంచి అట్రాక్ట్‌గా కనిపిస్తుంది.
హైట్గా ఉంటుంది. సో మన ఇంకో పీస్ వచ్చేసి ఇది కూడా అండి. సో మనకి యాంటిక్లో యాంటిక్ చూసాం, ఎల్లో పాలిష్ చూసాం, కొంచెం ఆక్సిడైజ్ పాలిష్ అనమాట.
అవును.
So Full antique ఉండదు, ఫుల్ గోల్డ్లో ఉండదు.
okay. హ్మ్. హ్మ్.
సో ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్లో వస్తుంది.
ఓకే.
సో మనకి కింద చూసుకుంటే కంప్లీట్ పల్స్తో వస్తుంది అనమాట. మనం రూబీ ఎమరాల్డ్స్ బీచ్ కదా, ఇలా పల్స్ కాన్సెప్ట్లో వస్తుంది మనకి ఇది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది కూడా మనకి ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్లో వస్తుంది.
Fifty eight grams అంట.
Fifty eight ruby emerald and C Z కాన్సెప్ట్లో కూడా ఇచ్చారు. త్రీ కాన్సెప్ట్లో వచ్చింది అనమాట కాంబినేషన్ అనేది.
ఓకే. అంత హెవీను కాదు, అంత సింపులు కాదు.
పెద్ద అమ్మవారు అండ్ చుట్టూ పికాక్స్ తో అండ్ వైట్ పర్ల్స్, చక్కగా ఈ కాంబినేషన్ బాగుంది. కంప్లీట్ గా ఒకే సైజ్ లో ఒకే డిజైన్ లా కాకుండా ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక డిజైన్, మళ్ళీ ఇక్కడ మళ్ళీ డిజైన్ మారడం, ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకా వేరే మోడల్, అలా రకరకాలుగా చూపించారు పైనుంచి ఇక్కడ వరకు కూడా.
డిజైన్ మారుతుంది. ఇంకోటి వచ్చి మనకి త్రీ బై ఫోర్ లెంత్లో వస్తుంది. సో మనం నార్మల్గా ఏంటంటే పైన నెక్ చిన్న నెక్లెస్ వేసుకొని కింద లాంగ్ లెంత్ వేస్తాం కదా, దాని మధ్యలో త్రీ బై ఫోర్ లెంత్ వేసుకోవచ్చు.
Okay
కంప్లీట్ పచ్చి వర్క్లో వస్తుంది, త్రీ డీ వర్క్ అనమాట.
okay okay
అయితే అమ్మవారు ఉందో కంప్లీట్ త్రీ డీ వర్క్లో వస్తుంది, సాలిడ్ వర్క్ అనమాట. ఇది వచ్చేసి మనకి సెవెంటీ గ్రామ్స్ వస్తుంది అనమాట.
okay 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 seventy gram.
so ఇక్కడ Lakshmidevi కానీ పికాక్స్ కానీ ఏదైనా సరే చాలా హ్యాండ్ వర్క్లో వస్తుంది క్రాఫ్టింగ్ అనేది. సో చుట్టూ చూసుకుంటే మనకి కంప్లీట్ రూబీ బీట్స్ వచ్చేసి అండ్ సీజెట్స్ అండ్ కాన్సెప్ట్ వస్తుంది మనకి.
ఓకే, ఈ రూబీ బీడ్స్ కలర్స్.
సో మనకి దీంట్లో హైలైట్ ఏంటంటే ఇక్కడ లక్ష్మీదేవి చుట్టూ అయితే ఇచ్చారో గ్రీన్ బీట్స్, సో దానివల్ల ఏంటంటే అమ్మవారు హైలైట్ అయిపోతుంది మనకి.
అవును. ఓకే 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 ఇది నక్లీస్ కాదు, అలాగని హారం కాదు. ఆ హారం ప్లస్ నక్లీస్ మిడిల్లో మళ్ళీ వేసుకునే వాళ్ళు ఉంటారు ఎక్కువ హెవీగా, అలాంటి వాళ్ళకి బాగుంటుంది ఇది. త్రీడీ అంట, చాలా క్లియర్ గా ఇంత చిన్నగా ఉన్న అమ్మవారిని కూడా క్లియర్ గా చూపించారు. అండ్ దీనికి హైలైట్ వచ్చేసి ఈ గ్రీన్ పర్ల్స్. ఆ గ్రీన్ పర్ల్స్ రౌండ్ ఉండడం వల్ల అమ్మవారు హైలైట్ అవుతున్నారు. ఎగ్జాక్ట్ గా సెట్ చేశారు కలర్ కాంబినేషన్ అయితే. అండ్ ఇక్కడ ఫ్లవర్స్, మనకి నెక్ పై నుంచి ఇది ఎంత వరకు ఉంటుందో అంతవరకు డిజైన్ తోనే, అంటే ఇంకా చైన్ బ్యాక్ వెళ్ళిపోతుంది మొత్తం.
బ్యాక్ వెళ్ళిపోతుంది చైన్ అనేది, జస్ట్ నెక్ నుంచి కవర్ అయిపోతుంది.
ఓకే, మనలాంటి అమ్మాయిలకి ఇది బెస్ట్ చాయిస్ ఇప్పుడు వరకు చూసిన వాటిలో.
చూడడానికి చాలా హెవీగా వస్తుంది. బట్ ఇది చూస్తే వెయిట్ వచ్చేసి ఎయిటీ టూ గ్రామ్స్ హెవీగా వస్తుంది.
Okay, eighty two grams.
చూ Eighty two grams చూడడానికి వన్ టెన్ వన్ ట్వంటీ grams వస్తుంది అనమాట. కంప్లీట్ బ్రైడల్ సెట్ ఇది. సో ఇలా కూడా ఒకటి వేసుకున్నా మనకి బ్రైడల్కి బాగుంటుంది అనమాట.
Okay
చిన్న హారం వేసేసుకొని పైన నెక్లెస్ వేసుకున్నా ఫుల్ హెవీగా వచ్చేస్తుంది మనకి.
okay okay మీరు జనరల్గా ఇది ఎంత అన్నారు? ఫిఫ్టీ.
ఇది మనకి ఫిఫ్టీ త్రీ గ్రామ్స్ ఇది.
ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇది ఫిఫ్టీ త్రీ గ్రామ్స్ అంట, ఇది ఎయిటీ.
ఇది ఎయిటీ ఎయిటీ టూ
అసలు దీనికి డబ్బల్ అని కూడా కాదు, ఇంకా ఎక్కువనే చెప్పాలి.
ఎక్కువ
But eighty eighty two grams, just eighty two grams with ఇంత హెవీ లుక్.
హెవీగా వస్తుంది.
మీరు ఎక్కడైనా చూసుంటారా అసలు? నేనైతే చూడలేదు.
<laughs> సో అదే మన ముకుంద స్పెషాలిటీ అనేది, లైట్ వెయిట్ హెవీగా వచ్చేస్తుంది
తెలుస్తుంది ఇప్పుడు ఈ డిజైన్స్ చూస్తుంటే ముకుంద స్పెషల్ ఏంటి.
ఏంటి అనేది. సో ఇదే వర్క్ మనం ఇచ్చేది ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్ అండి. ఈ work wastage,
Twelve percent wastage. Okay, మీరు ఈ చార్జెస్ ఏం తీసుకోరు కదా, making charges?
making complete zero మనం ఇచ్చేది.
Okay
So life long zero making అనేది. అండ్ వేస్టేజ్ కూడా మన దగ్గర two to twelve is highest అనమాట.
ఓకే
సో ఇదే వర్క్ మన డీటెయిలింగ్గా చూసుకుంటే కానీ ఇక్కడ శంఖం కానీ ఇస్తున్నారు, ఇక్కడ ఎలిఫెంట్స్ వస్తాయి అనమాట, లక్ష్మీదేవి, పీకాక్స్.
ఓకే
సో ఇక్కడ కూడా ఫ్లవర్ స్టైల్ వచ్చేస్తుంది అనమాట.
డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చాను ప్యాటర్న్స్. ఇక్కడ అమ్మవారి కింద వచ్చేసి మనకి కంప్లీట్ కోరల్స్ వస్తాయి దీంట్లో.
ఓకే. అవును.
సో ఇది కూడా కొంచెం డిఫరెంట్ స్టైల్ అనమాట అది.
సేమ్ ఇందాక మనం అను ఇందాక చూసిన దానిలాగే ఆ అమ్మవారు చుట్టూ మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో హైలైట్ చేశారు.
కోరల్స్ చూసాం కదా అలా
మ్యాంగో స్టైల్ అండ్ ఏమంటారు <chuckles> పికాక్స్.
పీకాక్స్ వచ్చేసి మ్యాంగోస్
ఇంక ఇక్కడ చిన్నగా అమ్మవారిని కూడా మళ్ళీ హైలైట్ చేశారు.
హైలైట్ చేశారు.
అండ్ ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయి.
సో ఈ వర్క్లో అన్ని డిజైన్స్ ఉన్నాయన్నమాట మనం చెప్పాలనుకుంటే.
ఫ్లవర్స్.
ఈ లైట్ వేలో హెవీగా వచ్చేస్తుంది.
ఓకే.
ఇది ఒకటి సింపుల్గా ఒకటి వేసుకున్నా మనకి చూడడానికి హెవీ లుక్ వస్తుంది అన్నమాట.
అవును. అండ్ ఎక్కు చాలా మంది ఎక్కువ బరువు మోయలేక ఎక్కువ వేసుకోకుండా ఉంట ఎక్కువ వేసుకోవాలంటే ఇష్టపడరు.
అవును, ఇష్టపడాలి.
అలాంటి వారు సింగిల్గా ఇది ఒక్కటి వేసుకుని హెవీ లుక్ వచ్చేలాగా, I mean heavy look కోసం దీన్ని సజెస్ట్ చేయొచ్చు.
సో మనం ఇప్పుడు యాంటిక్ చూసాం కదా, ఈ పచ్చి వర్క్లో వస్తుంది అన్నమాట కాన్సెప్ట్ అనేది.
ఓకే.
సో కంప్లీట్ స్టోన్స్ అనమాట ఇది. సో ఇది వచ్చేసి మనకి ఎయిటీ త్రీ గ్రామ్స్ వస్తుంది with complete hand craft వస్తుంది కంప్లీట్.
Eighty three grams.
ఇది సాలిడ్ వర్క్ ఇది. సో ఇక్కడ వచ్చేసి మనకి పికాక్స్ కానీ అమ్మవారికి ఏదైనా సరే విత్ హ్యాండ్ మేడ్ వస్తుంది అన్నమాట సాలిడ్గా.
Okay.
సో వీటి కూడా మనకి సీజెట్స్, ఎమరాల్డ్, రూబీస్ కింద పల్స్ కాన్సెప్ట్ చాలా బాగుంటుంది హెవీగా. సో మనకి ఏంటంటే అందరూ అందరు యాంటిక్ ప్రిఫర్ చేయలే కదా, వీళ్ళ స్టోన్స్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు ఇవి కూడా.
అవునా? ఓకే. ఓన్లీ గోల్డ్ అనే కాకుండా స్టోన్స్తో పర్ల్స్తో హైలైట్ చేశారు. పైనుంచి చూడండి, ఫ్లవర్స్, పికాక్,
స్టోన్స్ వచ్చేసి మనం డిఫరెంట్ పల్స్
ఒక్కొక్క స్టోన్, ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క లా తీసుకున్నారు డిజైన్. అండ్ ఇక్కడ ఇన్ ఇందులో ఈ ఫ్లవర్లో అమ్మవారు ఇంత చిన్నగా ఉన్నా క్లియర్గా కనిపిస్తుంది.
అది కూడా మనకి త్రీ డీ వర్క్లో వచ్చేస్తుంది అది కూడా.
Okay, three D work.
Three D work ఎందుకంటే త్రీ డీ వర్క్లో ఏంటంటే అమ్మవారు కొంచెం హైలైట్ అవుతుంది దాంట్లో.
అంటే జనరల్గా ఎవరైనా లాకెట్లో అమ్మవారిని హైలైట్ చేయడం వేరు, ఇక్కడ అలా సైడ్కి కూడా.
సో ఈ వర్క్లో అనేది ఇక్కడ సైడ్ కూడా అమ్మవారు హైలైట్ అవుతుంది అన్నమాట.
నాకు తెలిసి ఇంత మంచి డిజైన్స్తో ఇంకా మీరు చెప్పినట్టు ఈ ఆఫర్స్, ఈ ప్లాన్స్ ఇవి అయితే ఏమైతే ఉన్నాయో ఇవి వేరే ఇంకెక్కడ మనకి దొరకవు <chuckles> ఖచ్చితంగా.
ఇంకోటి ఏంటంటే ఈ వర్క్ స్టోన్స్ వర్క్ వచ్చినప్పుడు ఏంటంటే పల్స్ ఉన్నాయి అనుకోండి, సో ఏ శారీకైనా చాలా బాగుంటుంది మ్యాచింగ్ అని. సో కొన్ని గ్రీన్ గ్రీన్ బీట్స్ కానీ రూబీ బీట్స్ కానీ వచ్చిన కొన్ని శారీస్ మస్తు సెట్ అవుతాయి అన్నమాట మ్యాచింగ్.
ఓకే. ఓకే. ఓకే.
సో ఈ పల్స్ వచ్చేసి అన్ని శారీస్ కూడా మనకు బాగుంటుంది మనం అపిరియన్స్ అనేది.
ఓకే. ఇప్పుడు కస్టమర్ వచ్చి అంటే ఏ కలర్లో కావాలి, ఈ రూబీస్ కానీ ఈ స్టోన్స్ కానీ ఏ కలర్ కావాలంటే?
స్టోన్స్ కస్టమైజ్ చేయించుకోవచ్చు.
ఓకే.
సో మనం కస్టమైజ్ ఆప్షన్ కూడా ఉంటుంది. And it will take three weeks అనమాట time, three weeks time
Three weeks. Okay. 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 ఇంత తక్కువ టైంలో నచ్చిన డిజైన్ని మీరు చేసిస్తారు.
design చేయించు. అవును,
చూసారు కదా, ఇంతకన్నా బెస్ట్ ఆప్షన్ ఇంకెక్కడా ఉండదు. త్వరగా పొంగల్ వస్తుంది. పొంగల్ కంటే మనం ఏంటి చుట్టాలందరూ వచ్చారంటే ముందు చూసేది బంగారమే మన ఒంటి మీద.
బంగారం
సో ఖచ్చితంగా త్వరగా ముకుందాన్ని ముకుందాన్ని విజిట్ చేయండి.
విజిట్ అవును. సో మనం మొత్తం ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయండి. ఒకటి కేపీహెచ్బీలో ఉంది, అండ్ సెకండ్ ఖమ్మంలో ఉంది, అండ్ థర్డ్ కొత్తపేటలో ఉంది, సోమాజిగూడ, అండ్ రీసెంట్గా మన వరంగల్లో కూడా ఓపెన్ అయిందండి, హనుమకొండ.
సోమాజిగూడ, వరంగల్, హనుమకొండ.
సో వీళ్ళకి చాలా బ్రాంచెస్ ఉన్నాయి. మీకు దగ్గరలో ఉన్న బ్రాంచెస్ వెళ్ళి విజిట్ చేయండి.
సో ఇప్పుడు కూడా ఇలా లేటెస్ట్ అండి బొట్టుమాల కాన్సెప్ట్.
బొట్టుమాల.
బొట్టుమాల ఇది కూడా ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ రన్నింగ్ ప్యాటర్న్ అనమాట బొట్టు.
ఓకే.
సో మనం నార్మల్ కాసులపై కానీ మ్యాంగో స్టైల్ కానీ ఎలా చూస్తామో ఇప్పుడు అదే ప్యాటర్న్లో బొట్టుమాల అయితే లక్ష్మీదేవి వచ్చేసి కింద డిజైన్స్ వస్తాయో ఇది కూడా చూసుకోవచ్చు.
ఓకే.
ఇది మన హారంగా వడ్డానం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా
ఓకే. బొట్టుమాల అంట. టూ లైన్స్లో ఒక లైన్ వచ్చేసి అమ్మవారు అండ్ సైడ్స్కి ఇవేంటి?
జస్ట్ డిజైన్ లాగా వస్తుంది మనకి. స్టెమ్ అనేది ఒక ఒక లక్ష్మీదేవి ఇంకో లక్ష్మీ జాయింటింగ్ స్టెమ్ యూజ్ చేస్తారు అది.
ఓకే. నాకు ఈ లుక్ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది తెలుసా? ఏదో టెంపుల్కి వెళ్ళినట్టు, ఆ టెంపుల్ విజువల్స్ కనిపిస్తున్నట్టు ఉంది. దీన్ని మనం సెపరేట్ చేసుకోవచ్చు అంట. వడ్డానం, హారం ప్లస్ వడ్డానం కింద కూడా యూజ్ చేయొచ్చు.
వడ్డానం యూజ్ చేసుకోవచ్చు. అయితే హారం ఉందో సో పిల్లలకని పెద్దలకని ఇలా వడ్డానంలాగా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. సో కనిపిస్తుంది కదా, మనం హారంగా యూజ్ చేయాలంటే ఆ లాకెట్తో ఇలా వేసుకోవచ్చు. ఇఫ్ వడ్డానం కింద కావాలంటే ఆ దాన్ని సెపరేట్ చేసేసి తీయగలరా ఇప్పుడు?
లేదా అది ఫిక్స్డ్ వస్తుంది, లాకెట్తో మనం యూజ్ చేసుకోవచ్చు వడ్డానం అనేది.
ఓకే. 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 లాకెట్తో కూడా బాగానే.
ఇలా వస్తుంది మనకి.
సో బా నా శారీ మీదకి బాగా మ్యాచ్ అయింది ఇది. ఓకే. బాగున్నాయండి కలెక్షన్ మొత్తం.
Thank you అండి.
మా దగ్గర అంటే ఇంత బడ్జెట్ ఉంటే నేను ఇప్పుడే ఇవి తీసుకుని వెళ్ళిపోయే అంత ఆశ పుట్టేస్తుంది ఇవి డిజైన్స్ని చూస్తుంటే. ఓకే. ఈ నెక్లెస్లు హారాలు కాకుండా ఇంకా ఏమైనా కమ్మలు కానీ, ఇంకా మ్యారేజెస్ అయిన వాళ్ళు సింపుల్గా ఈ ఏమంటారు నల్ల పూసల బ్లాక్ బీడ్స్ అవి కూడా ఉన్నాయా?
ఓకే, మనం కమ్మలు కానీ చూపిస్తాను అవి కూడా. బ్లాక్ బీడ్స్ అవి కూడా ఉన్నాయి, చూపిస్తాను, అవి కూడా చూపిస్తాను.
చూపిస్తారా?